ప్రస్తుతం భోళా శంకర్ సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. తమిళ సూపర్ హిట్ మూవీ వేదాలం సినిమాకి రీమేక్గా ఈ సినిమా రూపొందుతోంది. మెహర్ రమేష్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాను ఏకే ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై రామబ్రహ్మం సుంకర నిర్మిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఓవైపు షూటింగ్ చేస్తూనే మరోవైపు ఈ సినిమాపై హైప్ తీసుకొచ్చే అప్డేట్స్ వదులుతున్నారు మేకర్స్. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారి మార్కెట్ పెరిగింది, భోళా శంకర్ మూవీకి డిమాండ్ కూడా చేరుకుంది. ఈ నేపథ్యంలో ఈ సినిమా ప్రీరిలీజ్ బిజినెస్ ఓ రేంజ్లో జరిగిందని తెలుస్తోంది. ఇప్పటికే బిజినెస్ డీల్స్ కూడా పూర్తయ్యాయని, నైజాం ఏరియాలో ఈ సినిమాకు ముప్పై రెండు కోట్ల బిజినెస్ జరిగిందనే సమాచారం బయటకు వచ్చింది. రైట్స్ విషయంలో భోళా శంకర్ దర్శక నిర్మాతలు తగ్గేదేలే అన్నట్లుగా డిమాండ్ చేస్తున్న ఇన్సైడ్ టాక్ అయితే గట్టిగా వినిపిస్తోంది. కాకపోతే తాజాగా ఈ సినిమా సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేసుకుందట. సెన్సార్ బోర్డు నుంచి యూఏ సర్టిఫికేట్ వచ్చింది ఈ సినిమాకి. ఈ మేరకు కొత్త పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. కాకపోతే ఈ సినిమాలో చిరంజీవి గారి సరసన తమన్నా హీరోయిన్గా నటిస్తుండగా కీర్తి సురేష్ చిరుకి చెల్లెలిగా కనిపించనుంది. ఇప్పటికే విడుదలైన భోళా శంకర్ పోస్టర్స్, వీడియోస్ సినిమాపై అంచనాలు భారీగా పెంచిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా రిలీజ్ అవుతుండడంతో సెలబ్రిటీలు చాలామంది స్పందిస్తూ ఉన్నారు ఈ సినిమా గురించి. తాజాగా దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు కొన్ని విషయాలు పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన భోళా శంకర్ మూవీలోని కొన్ని సీన్స్ను నేను నిన్న చూశా. అద్భుతంగా ఉంది మూవీ. ఇండస్ట్రీలోని ప్రతి ఒక్కడికి, ప్రతి ఒక్క ప్రేక్షకుడికి ఫుల్ మీల్స్ ఈ మూవీ. బొమ్మ అదిరిపోతోంది. వంద రోజులు కాదు, రెండు వందల రోజులు పైగా పక్కా అంటున్నట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది ఇండస్ట్రీలో.